దేశవ్యాప్తంగా బాబాల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నది. భారతదేశంలో ఏ మూల చూసినా బాబా బాధితులు లేనటువంటి గ్రామమే కనపడినటువంటి ఒక ప్రత్యేక పరిస్థితి దేశంలో మనకు కనపడతా ఉన్నది. ఈ యొక్క ప్రత్యేక సందర్భం లోపల నిన్న కాక మొన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని hathras జిల్లాలో జరిగినటువంటి భోలే బాబా భాగోతమంతా మనందరికీ తెలిసిన విషయమే. అసలు భారతదేశంలో లక్షలాది మంది ప్రజలు ఇవాళ బాబాల చేతిలో మోసపోతున్నప్పటికీ కూడా ఇంకా మోసపోవటానికి సిద్ధంగా ఉన్నామనేటటువంటి ఆ పద్ధతిని ఇవాళ భారతదేశంలోని చాలా మెజార్టీ ప్రజానీకం అవలంబిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ ప్రజానీకమంతా కూడా దళిత బహుజనులు, వీళ్ళంతా మానసిక బాధతో వేదనతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, భౌతికంగా అనేక అనారోగ్యాల పాలైనటువంటి వాళ్ళు ఇవాళ బాబాలను ఆశ్రయిస్తున్నటువంటి ఒక స్థితి భారతదేశంలో కనపడతా ఉన్నది. ఈ స్థితిలో నుంచి భోలే బాబాకు వచ్చినటువంటి 2 లక్షలకు పైగా జనాలను తన పాద ధూళిని తాకితే చాలు తమ రోగాలు నయమవుతాయి, తమ సుఖ సంతోషాలు ఉంటాయని భ్రమించినటువంటి ప్రజలు అనేక మంది తొక్కిసలాటలో చనిపోవడం అనేటటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే భారత రాజ్యాంగం హామీ పడుతున్నట్టుగా మూఢనమ్మకాల నిర్మూలనకు భారత ప్రభుత్వం లేదా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా కృషి చేస్తున్నాయన్నటువంటి విషయాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో భోలే బాబా చివరివాడు కాదు, మొదటివాడు కాదు. దేశవ్యాప్తంగా అనేక మంది బాబాలు వేలాది కోట్లాది మంది ప్రజలను అనేకమైనటువంటి మూఢ విశ్వాసాలలో ముంచెత్తుతూ వాళ్ళ యొక్క అంధవిశ్వాసాలను ఆసరగా చేసుకొని ఇవాళ కోట్లాది రూపాయలకు పడగలెత్తుతున్నటువంటి స్థితి కనబడతా ఉన్నది. ఆర్థిక అరాచకాలతో పాటు మహిళలను శారీరకంగా వేధించేటటువంటి ఒక పద్ధతులు, కొంతమంది అయితే ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేసుకునేటటువంటి పద్ధతులు, ఇలా చూసుకున్నప్పుడు అనేక మంది ఆశారాం బాబాతో మొదలుకుంటే, డేరా బాబాతో మొదలుకుంటే, ఇవాళ నిన్న మొన్నటి దాకా జరిగినటువంటి భోలే బాబా వరకు అనేక మంది ఇవాళ జైళ్ళకు వెళ్తున్న, కేసులు నమోదై జైళ్ళకు వెళ్తున్నా వాళ్లకు చాలా ఘనస్వాగతం పలికేటటువంటి ఒక పద్ధతిని ఇవాళ చాలామంది అనేక రాష్ట్రాల్లో ప్రజలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే, ఇంకా ఈ ప్రజల లోపల మూఢ విశ్వాసాలకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రభుత్వాలు ఏ మేరకు పారదోలడానికి కృషి చేస్తున్నాయనే విషయాన్ని కూడా మనం ఒకసారి పరిశీలిస్తే, భారత ప్రభుత్వం కానీ లేదంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మూఢ విశ్వాసాలు పెంచి పోషిస్తున్నటువంటి వారి పట్ల ఉదాసీన వైఖరిని అవలంబిస్తూనే ఇవాళ వాళ్ళను అనేక ప్రోత్సాహకమైనటువంటి అనేక అంశాలను, అనేక కార్యక్రమాల లోపల అధికారికంగా పాల్గొంటున్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారిక యంత్రాంగము, పాలన యంత్రాంగం అంతా కూడా ఇవాళ అనేక బాబాల ఆశ్రమాలలో సేద తీరుతూ ఈ దేశానికి ఒక తప్పుడు సందేశాన్ని ఇస్తూ, నిజానికి చాలామంది బాబాలు ఇవాళ జైళ్ళల్లో మగ్గుతున్నటువంటి వాళ్ళు, లేదంటే యథేచ్ఛగా అనేక మంది పాలకులకు బినామీలుగా చలామణి అవుతున్నటువంటి బాబాలను మనం ఒకసారి పరిశీలిస్తే, ముఖ్యమంత్రి హోదాలో, ప్రధానమంత్రి హోదాలో ఇవాళ వాళ్ళ ఆశ్రమాలను సందర్శించడంతో పాటు అనేక మంది ఊకదంపుడు ప్రసంగాలు ఇవ్వడం వల్ల ఇవాళ ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఇవాళ బాబాలను ఆశ్రయిస్తూ ఉన్నారు కనుక మనం ఆశ్రయించడంలో తప్పేముందనుకుంటున్నటువంటి ప్రజలు ఇవాళ లక్షలాది మంది ఇవాళ వరుస కడుతున్నటువంటి ఒక స్థితి మనకు కనపడతా ఉన్నది. నిజానికి బాబాలు కూడా ఒక ఎత్తుగడలో భాగంగా తమ ఆశ్రమాలను లేదంటే తమ యొక్క ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసం అనేక మంది మంత్రులను తమ వైపు రప్పించుకోవడం కోసం తమ ఆశ్రమానికి ఆహ్వానించడం లాంటిది, అతిరథ మహారాజులను అందరినీ కూడా అనుకునేటటువంటి వాళ్ళందరినీ కూడా తమ ఆశ్రమాలకు పిలిపించుకొని ఒక సందేశాన్ని సమాజంలోకి వదిలిపెట్టడం వల్ల ఇవాళ నిరక్షరాస్యతతో కూడుకున్నటువంటి అనేక మంది ప్రజలు ఆశ్రమాల చుట్టూ తిరుగుతున్నటువంటి స్థితి మనకు కనపడతా ఉన్నది. ఇదంతా ఒక రకమైతే, ప్రధానంగా మానసిక రోగులుగా లేదంటే ఇతరత్ర అనారోగ్య కారణాల చేత ఇవాళ బాబాలను ఆశ్రయిస్తున్నటువంటి ప్రజలను కనుక మనం చూసినట్లయితే, విద్య వైద్య రంగాలు కనుక పటిష్టంగా ప్రజల చెంతకు చేరి ఉంటే ఇవాళ బాబాల చుట్టూ కాదు, వైద్య కళాశాలల చుట్టూ లేదంటే వైద్యాలయాల చుట్టూ తిరగాల్సినటువంటి ఒక స్థితి ఇవాళ ప్రజలకు ఉండేది. నిజానికి ఇవాళ వైద్య రంగం అంతా గాలికి వదిలేసి ఇవాళ బాబాల చుట్టూ తిరిగేటటువంటి ఒక పరిస్థితిని ఇవాళ ప్రభుత్వాలు కల్పించినాయి. ప్రజలకు ఇవాళ హాస్పిటల్కి పోతే మా రోగాలు నయమవుతాయనే దానికంటే బాబాల చుట్టూ తిరిగితేనే మా ఆరోగ్యాలు నయమవుతాయనే ఒక స్థితిని వాళ్ళ పాలక ప్రభుత్వాలు ప్రజల్లోకి మానసికంగా చొరబడేటటువంటి ఒక కార్యక్రమాన్ని దీర్ఘకాలికంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి, లేదా ఈ భారతదేశానికి 75 ఏళ్ళుగా స్వతంత్రం వచ్చిందనుకుంటే ఈ 75 ఏళ్ల నుంచి పాలకులు చేస్తున్నటువంటి పని ఏంటంటే ఇవాళ ప్రజలు తమ ఆరోగ్యాలకు మెరుగుపరచుకోవాలంటే ఆసుపత్రులను వెళ్ళాలన్నటువంటి ఒక స్థితి నుండి బాబాలను ఆశ్రయించాలనే స్థితికి వాళ్ళ పాలకులు నెట్టివేసారు. కాబట్టి ఇవాళ వందలాది మంది ఇవాళ తొక్కిసలాటల రూపంలో అనేక మంది చనిపోతూ ఉన్నారు. ఇవాళ ఇది మాత్రమే కాదు, మొన్న జరిగినటువంటి హాజ్ యాత్రలో కూడా కొన్ని వందల వేలాది మంది ప్రజలు కూడా చనిపోవడం జరిగింది. ఇవాళ ఏ మతంలో చూసుకున్నా, అది హిందూ మతం కావచ్చు, క్రిస్టియన్ మతమే కావచ్చు, ఇస్లాం మతమే కావచ్చు, ఏ మతంలో చూసినా బాబాలు ఒక ప్రజల యొక్క మానసిక స్థితిని, మా ప్రజల యొక్క నాడిని పట్టుకొని వాళ్ళ వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇది బాబాల రూపంలో కొనసాగుతున్నటువంటి పాలక వర్గాల దోపిడీగా ఇవాళ మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లా దొంగ బాబాల పట్ల కఠిన వైఖరి లేకపోతే, కఠినమైనటువంటి అంశాలు లేకపోతే ఇవాళ ఇట్లాంటి దొంగ బాబాలు రోజు రోజుకు కొన్ని వేల వందలాది మంది పుట్టుకొస్తూ ఉన్నారు. ఇవాళ గల్లీ నుంచి మొదలుకుంటే ఢిల్లీ దాకా, ఇవాళ అనేక మంది దొంగ బాబాలు ప్రజల యొక్క కష్టపడి సంపాదించినటువంటి ఆస్తులను కానీ, కష్టపడి సంపాదించిన డబ్బులను తమ ఆశ్రమాల రూపంలో దండుకుంటా ఉన్నారు. ఇంత నిలువు దోపిడీ వాళ్ళ ఆశ్రమాలలో కొనసాగుతున్న ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నాయి. ప్రజలు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇవాళ అంగరంగ వైభవంగా నిజానికి కాషాయ వస్త్రం వేసుకున్నటువంటి వాళ్ళు అన్నీ వదులుకొని వ్యక్తిగత జీవితం అంటూ లేకుండా, వ్యక్తిగత ఆశలు లేకుండా ఇవాళ దేవుని పేరుతో ఉన్నటువంటి వాళ్ళు ఒకప్పుడు మనం చూసే ఉన్నాం. కానీ ఇవాళ కాషాయ వస్త్రాలు వేసుకున్నటువంటి వాళ్ళు, లేదంటే ఇటు క్రిస్టియన్ మతంలో సంబంధించినటువంటి అనేక మంది పాస్టర్లు కావచ్చు, లేదంటే ఇస్లాం మతంలో ఉన్నటువంటి అనేక మంది బోధకులు కావచ్చు, వీళ్ళంతా ఇవాళ తమ తమ వస్త్రాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా ఆధునీకరించుకొని ఇవాళ ఆర్థిక అరాచకాలకు పాల్పడుతూ ఆర్థిక అరాచకాల కేంద్రాలుగా ఇవాళ వాళ్ళ ఆశ్రమాలు వెలుస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యపూరితమైనటువంటి వైఖరి కావచ్చు. రెండవది, ఇవాళ అనేక మంది బడా పెట్టుబడిదారులకు ఇవాళ బాబాలు బినామీలుగా తయారవుతూ ఉన్నారు. ఇవాళ దేవుళ్ళ పేరుతోటి బినామీలుగా పెట్టడం అనేటటువంటిది ఇవాళ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు కూడా బాబాల జోలికి వెళితే ఏమవుతుందో అనేటటువంటి ఒక భయంలో నుండి ప్రభుత్వాలు ఉదాసీనమైనటువంటి వైఖరి వల్ల ఇవాళ దొంగ బాబాలు అనేక మంది కోట్లాది మంది ప్రజల విశ్వాసాలను తమ గుప్పిట్లో పెట్టుకొని తమకు నచ్చినట్టుగా ప్రజలను వ్యవహరిస్తూ ప్రజలను అమాయకంగా ఆటాడిస్తున్నటువంటి స్థితి ఇవాళ మనకు కనబడతా ఉన్నది. ఇదంతా ఒక రకంగా మనకు చూస్తూ ఉంటే ఇవాళ ఉత్తరప్రదేశ్ గురించి మనం మాట్లాడుకుంటే ఇవాళ చిన్న చిన్న దొంగతనాలు చేసేటటువంటి వాళ్ళ నుంచి మొదలుకుంటే అనేక మంది రౌడీ షీటర్ల వరకు, లేదంటే అనేక మంది చిన్న చిన్న ఆర్థిక, రాజకీయ, సామాజికంగా వెనుకబడినటువంటి ప్రజలు ఏవైనా తెలిసి తెలియక తప్పులు చేసినటువంటి వాళ్ళు ఉంటే ఇవాళ ఆదిత్యనాథ్ అత్యంత పెద్ద ఎత్తున ఇవాళ ఎన్కౌంటర్లకు పాల్పడిన విషయం మనందరికీ తెలిసిందే. 100 కోట్ల సామ్రాజ్యాన్ని ఇవాళ బుల్డోజర్తో కూలగొట్టగలడా అనేటటువంటి ప్రశ్న కూడా మనందరికీ రాక మానదు. కనీసం ఎఫ్ఐఆర్లో కూడా తన పేరు నమోదు కాలేదంటే ఇవాళ బాబా వెనుక ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరి హస్తం ఉందనేటటువంటి విషయాన్ని కూడా ఇవాళ ప్రజలు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. చిన్న చిన్న నేరాలు చేసినటువంటి వాళ్ళను ఎఫ్ఐఆర్లు చేసి ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టి జైళ్ళకు పంపేటి వాళ్ళ యంత్రాంగం అంతా ఇవాళ 120 మంది ప్రజలను అకారణంగా వాళ్ళ మృతికి కారణమైనటువంటి భోలే బాబాను ఇవాళ ఎఫ్ఐఆర్లో తన పేరు నమోదు కాకపోవడం చూస్తుంటే ఇవాళ ప్రభుత్వాల హస్తమే, ప్రభుత్వాలే పెంచి పోషిస్తున్న బాబాగా ఇవాళ మనకు అర్థమవుతా ఉన్నది. కనుక ప్రజలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మూడో విశ్వాసాల పేరుతో మీ జీవితాలు ఆగం చేసుకోవద్దు. మూడో విశ్వాసాల పేరుతోటి బడా పెట్టుబడిదారులకు మీరు పావులుగా మారొద్దనేటటువంటి విషయాన్ని కూడా ప్రజలు గుర్తించాలి. ఆరోగ్య సమస్యలు వస్తే వైద్య రంగాన్ని ఆశ్రయించాలి. ఇవాళ అజ్ఞానంతో నిండిపోయిన మనము మన పిల్లల్ని చదివించుకుంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాల్సినటువంటి విద్యాలయాలు ఉన్నాయి. ఇటువైపు ఆలోచించకుండా బాబాల దగ్గరికి వెళితే రోగాలు నయమవుతున్నటువంటి ఒక తప్పుడు. ఇవాళ bhole baba పాదధూళి తాకుతేనే ఇవాళ రోగాలు నయమవుతూ ఉంటే దేశంలో హాస్పిటల్లే అక్కర్లేదు. ఇక bhole baba యొక్క పాదధూళినే దేశవ్యాప్తంగా వెదజల్లితే సరిపోతుంది కదా. మరి ఇంతటి అజ్ఞానంతో ప్రజలు ఎందుకుంటున్నారు అసలు? ఇంతమంది వైద్యులు ఎందుకు అవసరం అసలు? ఎన్నో అధ్యయనాలు చేసి ఎంతో శాస్త్రీయతను సాధించి ఇవాళ అనేక విద్యా వైజ్ఞాన రంగం లోపల సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని ఇవాళ అంతరిక్షంలోకి మనిషి ప్రయోగిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా ఇంకా ఒక దొంగ బాబాల చేతుల్లోకి, చందబాబాల పాద ధూళితోటి రోగాలు నయమవుతున్నటువంటి భ్రమల్లోంచి ప్రజలు బయటపడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.